గురువే సర్వలోకానాం బిసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే బ్రహ్మణే నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో రెండు వందల యాభై ఐదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, జలము నెడబాయ నొల్లని జలచరముల టీవి బోని సశిష్యుడు వృజ్జలంబను పీఠముపై నిలిపి ఇతరము మాని గురువునే కొలుచు సుమ్మి తాధూక్తుల నేతలుచు నమ్మి కలకాలమీరీతి గడుపుచునే ప్రొద్దు తల్లిదండ్రి దొరదాత దైవమనుచు గురువునే కొలుచు సుమ్మి తాధుముక్తుల నేతలుచు నమ్మి అని అంటున్నాడు. అంటే ఇక్కడ నిజ శిష్యుడు అని చెప్తున్నాడు. అంటే శిష్యులలో నిజ శిష్యులు ఉంటారు. ఎట్లా ఉంటారు వాళ్ళు అంటే, ఆ యొక్క గురుమూర్తి చెప్పినటువంటి యొక్క నడకని తూచా తప్పకుండా నడిచే అటువంటి వారలే మరి ఇక్కడ నిజ శిష్యులు. అంటే నిజ శిష్యులు అంటే మరి బోధ వింటున్నాము కదా మనము. మరి ఆ బోధ విన్నప్పుడు ఆ బోధలో మనకు గురుమూర్తి దృష్టాంతము ద్రష్టాంతముల ద్వారా మరి దృఢపరచి దృఢపరచినాడు కదా మన అంతఃకరణలో. ఏ రెండు అయితే ఉన్నాయో గురువాక్యములు అనేటువంటివి మనకు దృఢం చేసినాడు కదా. దృష్టాంత దృష్టాంతముల ద్వారా, ఉపమాన ఉపమేయముల ద్వారా, ఎన్నో కందార్థముల ద్వారా ఈ బోధ చేసినాడు కదా. మరి చేసినట్టు చేసిన పిమ్మట మరి గురువు ఆజ్ఞానుసారము శిష్యుడు నడక నడవాలి. ఎలా నడవాలి అంటే ఒక నేర్పరితనం అనేటువంటిది వస్తుంది శిష్యుని లోపట. బోధ ఎప్పుడైతే ఆ బోధ స్థితి కలగజేసుకుంటాడో ఒక యుక్తి అనేటువంటి దాన్ని మనకు ప్రయోగం చేసినాడు కదా భాగవత కృష్ణ ప్రభు. యుక్తి అంటే ఏంటిది ఇక్కడ అంటే, మరి ఇక్కడ చెప్పినాడు కదా, ఈ యుక్తి లోపము చేయకోయి అన్నాడు కదా. కాబట్టి ఈ యుక్తి అనేటువంటిది ఏంటి అంటే అంటే ఇక్కడ నేర్పరితనము. ఆ నేర్పరితనము అంటే ఇక్కడ నీవు సకల వ్యవహారములు చేసి మరి ఆ సకల వ్యవహారములలో నీవు అంటకుండా మరి నడుచుకోవడమే గురుతూచ తప్పకుండా నడుచుకోవడము. కాబట్టి అంటి అంటని లక్షణముతో నీవు వ్యవహారము చేయి. రాజయోగ ధర్మము యందు నీవు ఉన్నావు కనుక భార్య, పిల్లలు, కుటుంబము, సంఘము అన్నీ ఉన్నాయి కనుక నీ చుట్టూ వాటిలో సకల వ్యవహారములు చేసి కూడా నీవు అంటకుండా ఉండవలే. అంటకుండా ఉండవలే అన్నప్పుడు మరి దాన్ని మనకు మరి ఇక్కడ మనకు పతంజలి కూడా చెప్పినాడు కదా. మరి యోగా సిస్టమ్ లోపట యోగా యోగములో ఏమన్నాడంటే మరి చిత్తవృత్తి యోగా అని చెప్పినాడు. అంటే మనస్సుని నిలిపినదే నిలిపేది ఎప్పుడైతే మనసు నిలబడుతుందో అదే యోగము అని అన్నాడు. అంటే ఆ మనసు నిలబడి నిలబడి చేసేటువంటి వ్యవహారమే యోగము అన్నాడు. ఇక్కడ మరి కృష్ణుడు ఏమన్నాడంటే మరి ఇక్కడ యోగ కర్మ సుకౌశలం అని అన్నాడు. యోగం అంటే ఏంటిది ఇక్కడ అంటే కర్మ సుకౌశలమే యోగము పో అని అన్నాడు ఇక్కడ. అంటే ఏమి అన్నాడు ఇక్కడ అంటే నీవు మరి ఇక్కడ కర్మ అనేటువంటిది సకల పనులను చేయి, అన్ని పనులు చేసి ఆ పనులనిలో నీవు అంటకుండా ఉండుమను అని చెప్పినాడు ఇక్కడ. అంటే అశరీర పద్ధతి అంటి అంటని లక్షణముతో నీవు ఉన్నట్లయితే నీకు ఈ యొక్క మరి జనన మరణములు అనేటువంటి భ్రాంతి నీకు అంటదు అని అన్నాడు ఇక్కడ. కాబట్టి దాన్నే మనకి ఇక్కడ భగవత కృష్ణ ప్రభువు యుక్తి లోపము చేయకోయి అని చెప్పినాడు. కాబట్టి ఆ యుక్తి అంటే ఎలా ఉండాలి అంటే నేర్పరితనము. నేర్పరితనము అంటే నీవు సకల వ్యవహారములు చేసి మరి సకల ఈ యొక్క గృహస్థ ధర్మము లోపల సకల వ్యవహారములు చేసి ఆ వ్యవహారములకు అంటకుండా ఉండు అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేసినాడు కదా. ఆ యుక్తి లోపము చేయకోయి అని మనకు దీనిని మనకు మరి భద్రాద్రి రామశతకములో కూడా మనకు నరసింహదాస్ గారు మరొక పద్యములు అంటి అంటని లక్షణం అనేటువంటి పద్యం యందు కూడా మనకు చెప్పినారు కదా. మరి అది ఆయనే ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏమని అంటే జలజ పత్రమునందు సలల సలిల మంటని ఎట్లు అర్ధమందున రూపమంటనట్లు బురదలో కుమ్మరి పురుగు అంటని ఎట్లు ఆజ్యం భుజిమకు అంటనట్లు భువి చింత పండుపై బొబ్బరంటని ఎట్లు బలు చల్లలో వెన్నె కలియనట్లు చిత్రభానునకును చీకటంటని ఎట్లు ఆకాశమునకు వాయువంటనట్లు బ్రహ్మవేత్తలు మాయ ప్రపంచమందు అఖిల వ్యవహారములు చేసి అంటరదిబా రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
అని అన్నాడు కదా. జలజపత్రమునందు సలలమంటని ఎట్లు అంటే నీటి అందే ఉంటుంది ఆ యొక్క తామర పుష్పము, కమలం అనేటువంటిది నీటిలోనే అది ఉత్పత్తి అవుతుంది, నీటిలోనే పెరుగుతుంది, నీటిలోనే మరి అది వ్యవహారం చేస్తుంది. ఆ నీటిని మనం ఆ కమలమును తీసినప్పుడు ఆ నీటి నుండి వేరైనప్పుడు అది మరి ఆ కమల నీటికి అంటుకుంటూ ఉంటుందా అంటే అది అంటుకోదు. కాబట్టి మరి నీళ్లను అంటనట్లు తామర ఏ విధంగా ఉన్నదో అలా నీవు సకల వ్యవహారముల యందు అంటకుండా ఉండుము. అద్దములో ప్రతిబింబం అనేటువంటిది, నీ ప్రతిబింబం అనేటువంటిది అద్దములో, అద్దమందు రూపం అంటనట్లు అని అంటే అద్దములో నీ రూపము అంటుకుంటుందా అంటే అంటదు. ఎందుకంటే అది తోచినటువంటిది కాబట్టి, ప్రతిబింబము కాబట్టి అది అంటదు. కాబట్టి నీవు నీ అంతఃకరణ కూడా అలా దేనికి అంటకుండా ఉండవలే. అద్దమందున రూపం అంటన్నట్లు, బురదలో కుమ్మరి పురుగు అంటని ఎట్లు. మరి బురదలోనే పుట్టింది కదా, బురదలోనే పెరిగింది కదా, మరి బురద నుండి బయటకు వచ్చినప్పుడు కుమ్మరి పురుగు ఎలా ఉంటుంది, దాని ఏమైనా అంటుకుంటుందా అంటే అంత నిర్మలంగా స్వచ్ఛంగా అది బయటకు వస్తుంది కదా. దాన్ని చూసి నేర్చుకోమని చెప్తున్నాడు మనకి ఇక్కడ గురువుగారు. గురువుగారు కూడా మాటి మాటికి ఇదే చెప్పేది, కుమ్మరి పురుగును చూసి నేర్చుకోవయ్యా. ఆ కుమ్మరి పురుగు బురదలోనే పుట్టింది, బురదలో అంటే ఈ మాయ సంసారం అనేటువంటి దాని లోపల నేను సకల వ్యవహారములు చేస్తున్నావు కదా, చేసి కుమ్మరి పురుగులాగా ఉండరాదా? అది ఎట్లా ఉందో ఆ కుమ్మరి పురుగుని ఉపమానం ఇచ్చి గురువుగారు కూడా చా మాటి మాటికి చెప్పేటువంటి మహానుభావుడు. కాబట్టి ఆ కుమ్మరి పురుగు ఎలా ఉందో, కుమ్మరి పురుగు కంటే హీనులము మనము, దాన్ని చూసి నేర్చుకున్నట్లయితే దానికన్నా హీనులము. కాబట్టి అది దాన్ని చూసి నేర్చుకోమని ఇక్కడ మనకు మరి భద్రాద్రి రామశతకంలో కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విధంగానే ఆజ్యంబు జివ్వకు అంటనట్లు అంటే నెయ్యి నాలుకకు అంటుతుందా అంటే అంటదు కదా. మరి ఆ విధంగానే అంటే ఇంకా భువి చింతపండుపై బొబ్బరంటని ఎట్లు, ఆ చింతపండు ఆ యొక్క చింత గింజకు అంటుతుందా అంటే అంటదు. అందులో ఉంది కదా, మరి అది ఆ చింతపండులోనే ఉంది కదా, ఆ గుజ్జు దానికి ఏమన్నా అంటుతుందా అంటే అది అంటదు. అది ఎంత స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. అలా నీ అంతఃకరణ నిర్మలంగా ఉండి నడుచుకో అని చెప్పి మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి బలు చల్లలో వెన్నెగలియనట్లు, బలు చల్లలో వెన్నె కానీ అటు చల్లలోనే అది ఉంది, అది చల్లగా అంటుకుంటుందా అంటే అంటుకోదు. సూర్యునికి చీకటి, ఆ విధంగానే చిత్రభానునకును చీకటి అంటని అట్లు, ఆ విధంగానే మరి ఆ సూర్యుని చీకటి అంటుకుంటుందా అంటే అది అంటదు. ఆకాశ ఆకాశముకు వాయువు అంటనట్లు, ఆకాశములో వాయువు మరి అంటుకొని ఉంటుందా అంటే అంటదు. స్వేచ్ఛగా అది ప్రయాణం చేస్తుంది కదా, అది అది పిండ బ్రహ్మాండములకు వ్యాపిస్తుంది కదా, మరి అది అంటుకుంటుందా అంటే అంటుకోదు. మరి ఆ విధంగా బ్రహ్మవేత్తలు మాయ ప్రపంచమందు అఖిల వ్యవహారములు చేసి అంటరదిప. అలాంటి బ్రహ్మవేత్తలు అంటే ఇక్కడ ఎవరు, ఇక్కడ బ్రహ్మవేత్తలు అంటే అశరీరులు, అశరీర సద్గురులైనటువంటి ఋషులు ఎలా ఉంటారు వాళ్ళు అంటే వాళ్ళు సకల వ్యవహారములు చేస్తారు, ప్రపంచం యందు ఉన్నట్లు కనబడతారు కానీ వాళ్ళు లేకనే ఉంటారు. అలాంటి వారిని మరి దర్శించినటువంటి అట్లాంటి గురువుని నువ్వు దర్శించినావు కదా, మరి నీవు ఎలా ఉండాలని అంతఃకరణ అంటే అలాంటిగా జలజ పత్రముల జలజ పత్రము ఎలా ఉంటుందో ఆ విధముగా ఉండాలి. కాబట్టి ఆ విధముగా ఉన్నటువంటి అంతఃకరణ పరిశుద్ధంగా నిర్మలంగా ఉంచుకున్నటువంటి ఒక శిష్యుడు మరి ఇక్కడ గురువుని మరి ఇక్కడ ఆహ్వానించుకొని పూజించుకుంటు పూజించుకుంటున్నాడు. ఈ కందార్థంలో నిజ శిష్యుడు ఎలా ఉండాలి అనేటువంటిది ఆ నేర్పరితనము గురువు వలన గురుబోధ వలన ఆరుఢత స్థితి కలగజేసుకున్నాడు. కాబట్టి ఆ కలగజేసుకున్నటువంటి శిష్యుడు మరి గురువుని ఎక్కడ ఉంచుకుంటున్నాడు ఇక్కడ అని చెప్తున్నాడు ఈ కందార్థంలో అంటే జలము నెడబాయ నొల్లని జలచరముల ఠీవి బోని సశిష్యుడు వృజ్జలం బను పీఠముపై నిలిపి అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ సశిష్యుడు అంటే శ్రేష్టమైనటువంటి శిష్యుడు, నిజ శిష్యుడు. ఆ నిజ శిష్యుడు జలము నెడబాయ నొల్లని జలచలముల టీవి బూని, నీటి యందు నివసించు చేపలు ఆ నీటిని విడిచి ఉండుటకు ఇష్టపడతాయా అంటే ఇష్టపడవు. కాబట్టి నీటి నుండి అవి వేరైతే అవి బ్రతుకుతాయా? అవి బ్రతకవు. కాబట్టి అవి నీటిలో ఉంటేనే అవి ఆనందంగా స్వేచ్ఛగా అవి ఆనందిస్తుంటాయి. మరి ఆ విధంగా ఇక్కడ శిష్యుడు అనేటువంటి వాడు గురువుని విడిచి ఉంటాడా? జలచరములను జలమును విడిచి చరము చేపలు ఎట్లా విడి విడిచిపెట్టి ఉండ ఉంటే బ్రతకవో ఆ విధముగా గురువుని విడిచి శిష్యుడు బ్రతకలేడు. కాబట్టి మరి అలాంటి గురుమూర్తిని మరి ఎక్కడికి ఆహ్వానించుకుంటున్నాడు అంటే అలాంటి నీటి యందు స్వేచ్ఛ స్వతంత్రము కలిగి ఉన్నటువంటి ఆ యొక్క చేపలు ఎలా స్వచ్ఛందంగా అవి ఆనందంగా బ్రహ్మానందం పరమసుఖదం అనేటువంటి ఆ యొక్క స్వరూపంలో అవి కేరింతలు పెట్టి ఆనందిస్తున్నావో అలాంటి గురుమూర్తిని తన అంతఃకరణ ఉజ్జలమనేటువంటి పీఠముపై నిలుపుకొని శిష్యుడు ఆనందిస్తున్నాడు ఇక్కడ. కాబట్టి వృజ్జలంబని పీఠముపై ఇతరము మాని గురువుని కొలుచు సుమ్మి. అలాంటి ఆ హృదయ హృదయం అనేటువంటి దానినే సింహాసనముగా వేసినాడు గురుమూర్తికి. ఆ హృదయ పద్మం అనేటువంటి దానిని సింహాసనముగా చేసుకున్నాడు. చేసి ఆ సింహాసనంపై స్వామి రండి వచ్చి ఈ యొక్క హృదయ సింహాసనం అనేటువంటి దాని మీద కూర్చోండి అని చెప్పి గురువుని ఆహ్వానిస్తున్న ఆహ్వానం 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 చేస్తూ చేసుకుంటున్నాడు. చేసుకొని హృదయ పీఠం మీద ఎవరు కూర్చుంటారు మరి ఇక్కడ అంటే ఆ హృదయ పీఠం అనేటువంటి ఒక సింహాసనంపై. మరి అందుకొరకే మనకు గురుగారు కూడా వీరచారి ప్రభువు కూడా రాయడం జరిగింది కదా, దేహమే నేను ఎనుకొన్న దేహి ఎరుక బింబ ప్రతికరణములు నాదు డంభమనటి పీటకును కోలుగను చేష్టి ప్రియముతోడ ఆసనం బిదెగొనుము ఆనందమూర్తి.
స్వామి కూర్చుండుమా మణి సింహాసనము ఇది సుమా. ఈ మహా నిజ బోధ నిరుగాని సుజనుల క్షేమంబుతో బ్రోచే దామంబులను మాన్ప స్వామి కూర్చుండుమా అని గురువారైనటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని ఆ సింహాసనం మీదికి ఆహ్వానించుకొని కూర్చుండబెట్టుకొని పూజించి సేవించి ఆరాధించినాడు కదా మరి వీరాచారి మహాప్రభువులు. ఆ విధంగానే మన గురుమూర్తిని మన హృదయ పీఠం యందు ఆహ్వానించి కూర్చుండబెట్టుకొని శిష్యుడు తన వృద్ధలమ్ములన్నట్టు పీఠంపై నిలుపుకొని గురువునే కొలువవలే, పూజించవలే, సేవించవలే, ఇతరము మాని గురువునే కొలుచు సుమ్మి, ఇతరమైనటువంటి మానసిక వ్యవహారములను విడిచిపెట్టి, ఇతర దేవతా భ్రాంతులన్నీ కూడా విడిచిపెట్టి ఈ సర్వదేవత వశీకరుడైనటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ గురు సద్గురుమూర్తి అయినటువంటి శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ గారిని మనము మన హృదయ పీఠంపై కూర్చుండబెట్టుకొని పూజించాలి, సేవించాలి. ప్రతి ఎవరి ఉపదేశించినటువంటి గురువును వారే సేవించుకోవాలి, పూజించుకోవాలి అని ఇక్కడ మనకు చెప్తున్నాడు కృష్ణ ప్రభువు. అలాంటి నిజ శిష్యుడు ఎలా ఉంటాడంటే ఇతర దైవమును మాని సర్వాంతర్యామి తన గురువే సకలమునకు ఆ అధిపతి అయినటువంటి మహానుభావుడు, మరి అంత సర్వాన్ని ఏలేటువంటి ఏలిక మరి పట్టి అతడే నా గురువు అనేటువంటి ఒక భావములో గురువుని పూజించాలి, సేవించాలి. కాబట్టి గురువునే కొలుచు సొమ్మి, తనకు ఉప మంత్రోపదేశం చేసిన గురుమూర్తినే మంత్రరూపముగా ధ్యానించుచుండవలే. ధ్యాని ధ్యానిస్తున్నాడు. ఎవరిని? తన గురువునే తాను ధ్యానించుకుంటున్నాడు. కాబట్టి తదుక్తులనే తలుచు నమ్మి, తనకు ఉపదేశింపబడిన బోధయందలి ముఖ్యాంశములను అత్యంత భక్తి శ్రద్ధలతో పదే పదే గుర్తు చేసుకొనుచు మననం చేసుకుంటున్నాడు. ఆ హృదయ కమలము యందు గురుమూర్తి పాదములను నిలుపుకొని మననం చేసుకుంటున్నాడు. మాటి మాటికి చూస్తున్నాడు, మరి మాటి మాటికి వింటున్నాడు, మాటి మాటికి అంటున్నాడు, మాటి మాటికి ఆ గురు రూపమునే చూస్తున్నాడు. ఆ కన్నులు దేని చూడ చూడాలి? కాబట్టి కన్నులు ఇచ్చినావు కదనయ్యా, ఈ కన్నులు ఈ ప్రతి ఒక్క ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులను చూడటానిక కన్నులు కన్నులు కావయ్యా, నిన్ను చూడని కన్నులు ఎందుకని అక్కడ మనకు మరి మన నరసింహ శతకంలో రాసినాడు కదా శేషప్ప కవి. మరి అలాంటి కన్నులు దేన్ని చూడాలంటే గురు రూపమును చూడవాలి, గురు పాదములను చూడవాలి, ఆ పాదములనే నీవు పూజించవాలి. కాబట్టి మరి తదుక్తులనే తలుచు నమ్మి, కాబట్టి కలకాలమీ రీతి గడుపుచు ఏ ప్రొద్దు కాబట్టి మరి జాగ్రత్త అవస్థ యందు లౌకిక వ్యవహారముల యందు తన ప్రమేయము అవసరము ఉన్నంత వరకు వెచ్చించి మిగతా కాలమంతయు ఏ ప్రొద్దు క్రమము తప్పక ప్రతిదినము మరి ఆ గురుమూర్తిని ధ్యానించవలే, సేవించవలే, పూజించవలే, మాటి మాటికి గురువాక్యమునే ధ్యానము చేయవలే. అలాంటి ధ్యా మరి చెప్పినటువంటి ఆ ఒక మరి బోధామృతమును నీకు ధారపోసినటువంటి గురువే తల్లి, తండ్రి, దొర, దాత, దైవమనుచు గురువునే మరి కొలుచు సుమ్మి. కాబట్టి దాత తండ్రిగా మరి తనను జన్మనిచ్చినటువంటి తల్లిగా పోషించు తండ్రిగా, తనను పరిపాలించు దొరగా, తన యోగక్షేమములు గ్రహించు భగవంతునిగా గురువునే కొలుచు సుమ్మి. తనకు మంత్రోపద్రష్ట అయిన ఆ గురువు యందే మరి ఆ తత్వము యందే మనస్సు లగ్నము చేసి అతన్ని పూజించుకొని సేవించుకొని ధ్యానిస్తున్నాడు. ఇక్కడ నిజ శిష్యుడైనటువంటి భక్తుడు తన గురువుని తన గురువుని తానే ధ్యానించుకుంటున్నాడు, పూజించుకుంటున్నాడు, సేవించుకొని ఈ యొక్క ప్రతి ఫలం ఏదైతే ఉన్నదో ఆ యొక్క బోధలో ఉన్నటువంటి ఆరుఢత స్థితిని కలగజేసుకోమని మనకు సందేశాన్ని ఇస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.